పితృదేవతల యొక్క అనుగ్రహం కావాలమ్మా. పితృదేవతల యొక్క అనుగ్రహం ప్రతి మనిషికి కావాలి.
అనుగ్రహం
అలాగే సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కావాలి, ఈశ్వర అనుగ్రహం కావాలి.
కావాలి
అనంతరం శని యొక్క యోగం అదృష్టం పట్టాలి.
కావాలి కావాలి.
ఈ నాలుగు విధానాల్ని దృష్టిలో ఉంచుకొని తిలాజ్య హోమం అనేటువంటిది అందరూ కూడా అక్కడ నిర్వర్తించుకోవాలమ్మా.
ఓకే గురుగారు.
నిర్వర్తించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా రెండు ఒకటిన్నర రెండు నిమిషాలు లేదంటే రెండున్నర నిమిషాలు పడుతుంది. ఒక్కసారి పూర్తిగా పదకొండు శ్లోకాలు వింటే, దీపారాధన చేసుకుని ఒక్కసారైనా విని శనగలు నైవేద్యం పెట్టడం.
ఓకే.
గురువారం గురువారం శనగల దండ, తెల్లటి పుష్పమాల వేసి దక్షిణామూర్తి స్వామి వారికి కనీసం మూడు నాలుగు సార్లు అంటే పది నిమిషాల సమయం పడుతుంది.
అంతే గురుగారు.
దక్షిణామూర్తి స్తోత్రం చక్కగా విని, ఆ వినేటప్పుడు మనం కళ్ళు మూసుకోవడం కాదండి.
గురుగారు.